చంద్రకాంతి అరణ్యంలో ఒక విచిత్రమైన వార్త పాకింది. Cheese Crystal పోగొట్టుకున్నారు. ఒకసారి దాన్ని తాకితే అదుపులేకుండా డాన్సు, నవ్వులు, పక్కా గజిబిజి గ్యారంటీ. ఇది విన్న వెంటనే మిక్కీ, భగీరా, లానా ఆల్ ఎట్ వన్స్ అదేమిటి అని వెతకడం మొదలెట్టారు. కాని నీడల్లో మాత్రం షాడో నెమ్మదిగా చిరునవ్వుతో ఇది నాదే అవుతుంది అని ప్లాన్ చేస్తున్నాడు. పొద్దున చెట్ల మధ్యలో పసుపు అడుగుల ముద్రలు కనిపించాయి. లానా స్పెల్ వేసింది. కాని క్రిస్టల్ బదులు చిన్న చిన్న చీజ్ ఫెయిరీలే వచ్చేసి అంతా చక్కర్లు కొట్టాయి. మిక్కీ, భగీరా కామెడీగా వాటిని తప్పించుకుంటుంటే వైట్ టైగర్ అమ్మాయి హీరో ఎంట్రీ ఇచ్చి జారిపడింది. అదే సమయంలో స్కార్, లయన్ అమ్మాయి ఇదేమి గోలా అంటూ జట్టులో చేరారు. షాడో వేసిన చీజ్ బాంబ్ పేలడంతో అందరూ పసుపు దుమ్ముతో కప్పబడ్డారు. గాలి కొంచెం బలంగా వీచింది. కాని అది నవ్వించే గాలి. అందరి ముఖాలు, చెవులు, తోకలు అన్నీ వంకర వంకర అయ్యాయి. ఇంతలో భగీరా ఒక డాన్స్ చేస్తున్న చెట్టుతో ఫైట్ మొదలుపెట్టాడు. చెట్టు డిస్కో వేస్తుంది, భగీరా సీరియస్ ఫైట్. నవ్వులు ఆగలేదు. చివరికి అరణ్యం మధ్యలో అసలు Cheese Crystal మెరిసింది. అందరూ దూకుతుండగానే షాడో ముందుగా తాకేశాడు. అనగానే అతని శరీరం పసుపు వెలుగు అయ్యి అన్కంట్రోలబుల్ డాన్స్ మొదలైంది. కాని ఆ పిచ్చి మాంత్రికం అక్కడ ఆగలేదు. ఒక పెద్ద చీజ్ బ్లాస్ట్ వెలిగి మిక్కీ మూన్వాక్, లానా డిస్కో, భగీరా బెల్లీ డాన్స్, స్కార్ బ్రేక్ డాన్స్, అందరూ ఒకేసారి గజిబిజిగా డాన్స్ అవ్వడం మొదలుపెట్టారు. చివరికి క్రిస్టల్ ఒత్తిడికి తట్టుకోలేక పిగిలిపోయి చీజ్ గూళ్ళో అందరూ జారిపడిపోయారు. అన్నీ ప్రశాంతమైన తరువాత మిక్కీ నిట్టూర్పు విడిచి, ఇదంతా ఒక చిన్న చీజ్ ముక్క కోసం. అంతా నవ్వుల్లో మునిగిపోయారు.